నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ప్రత్యర్థులపైన ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకోవడం ఆయన నైజం. నెయ్యి కల్తీ జరిగిందంటే ఏకంగా ఆవునే కల్తీ అని చెప్తాడు. స్పీకర్ చైర్లో కూర్చుని గొరక పెట్టి నిద్రపోయిన ఘనుడు. అంతేకాదు, స్పీకర్ చైర్లో కూర్చుని సభ్యులను చూపుడు వేలతో బెదిరించటం కూడా ఆయనకు మాత్రమే తెలిసిన విద్య. అలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వరకు అధ్యక్ష అని పిలిపించుకున్న ఆయన ఇప్పుడు పార్టీ అధ్యక్షుడు తనను నియోజకవర్గం నుంచి గెంటేయడంతో ఆందోళన చెందుతున్నారట. కుమారుడి కోసం ఆరాటపడుతూ ఆమదాల వలసలో కచ్చిఫ్ వేస్తే తండ్రి కొడుకులిద్దరినీ అధినేత పక్కన పెట్టేశారని జిల్లా నేతలు మాట్లాడుకుంటున్నారు. అధ్యక్షుడు ఎందుకిలా చేశాడు? తన సీట్ను మరొకరు తన్నుకుపోతే ఎలా? ఇప్పుడు తన కొడుకు పొలిటికల్ ఫ్యూచర్ ఎటుంటుంది? థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అయిన తమ్మినేని సీతారాం తెగ మదన పడిపోతున్నారట. నియోజకవర్గంలో తమ్మినేని తనయుడిపై ఉన్న అసమ్మతి కారణంగానే ఆ సీట్లో జగన్ మరొకరిని కూర్చోబెడతారనే గుసగుసలైతే గట్టిగా వినిపిస్తున్నాయి. ఇటీవల శ్రీకాకుళం జిల్లా ముఖ్య నేతలతో జగన్ సమావేశమయ్యారు. ఆ మీటింగ్ తర్వాత తమ్మినేని సీతారాంకు శ్రీకాకుళం పార్లమెంటరీ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించడం ఇప్పుడు కొత్త చర్చకు దారితీసింది. తమ్మినేని వచ్చే ఎన్నికల్లో పార్లమెంట్ బరిలో దించుతారని, ఆమదాలవలస నియోజకవర్గం బాధ్యతలు కొత్త నాయకుడికి అప్పగించేందుకు అధిష్టానం కసరత్తు చేస్తుందంటూ వైసీపీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. వచ్చే ఎన్నికల్లో తన కుమారుణ్ణి ఎలాగైనా ఆమదాలవలస నుంచి బరిలో దించాలని సీతారాం ప్లాన్ చేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే తమ్మినేని తనయుడు చిరంజీవి నాగ్ ఆమదాలవలస రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారు. అయితే వైసీపీ ద్వితీయ స్థాయి నేతలు చిరంజీవి నాగ్ నాయకత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఆమదాలవలసకు కొత్త నాయకుడు కావాలన్న చర్చ క్యాడర్లో గట్టిగా నడుస్తుంది. దీంతో తన వారసుడి రాజకీయ భవితవ్యం పైన తమ్మినేని సీతారాం బెంగ పెట్టుకున్నారట. తాను నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటేనైనా కొడుకు కోసం టికెట్ కోసం ఫైట్ చేసేవాడినని, తనను పార్లమెంట్ ఇన్ఛార్జిగా వేశారని బాధపడిపోతున్నారట. ఐదు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఏపీ శాసనసభాపతిగా పనిచేశారు తమ్మినేని సీతారాం. మూడు దశాబ్దాలుగా ఆమదాలవలస నియోజకవర్గాన్ని తన అడ్డాగా మార్చుకున్నారు. అయితే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచి స్పీకర్ అయిన తర్వాత ఆమదాలవలస నియోజకవర్గంలో పరిస్థితుల్లో మార్పు వచ్చాయి. స్వపక్షంలోనే విపక్షం తయారైంది. సీతారాం గెలుపు కోసం కష్టపడిన నేతలే ఆయన పైన తిరుగుబాటు చేశారు. సువ్వారి గాంధీ లాంటి సీనియర్ నేత ఏకంగా తమ్మినేని సీతారాం పైన రెబల్గా పోటీ చేశారు. మొన్నటి ఎన్నికల్లో తమ్మినేని పరాజయం పాలయ్యారు. నియోజకవర్గంలో సొంత పార్టీలో వ్యతిరేకతకు తమ్మినేని కుటుంబ సభ్యులే కారణమన్న టాక్ జిల్లాలో బలంగా వినిపిస్తుంది. మొత్తంగా తమ్మినేని ఫ్యామిలీని ఆమదాలవలస నుంచి జగన్ తప్పించారన్న వార్తలతో దశాబ్దాలుగా తాను కంచుకోటగా తయారు చేసుకున్న నియోజకవర్గం చేజారిపోతుందన్న భయంతో తమ్మినేని సీతారాం ఉన్నారట. తన కుమారుడికి ఆమదాలవలస ఇన్ఛార్జ్ బాధ్యతల కోసం తమ్మినేని అధినాయకత్వం వద్ద పట్టుబడతారా లేక నియోజకవర్గం నుంచి తప్పుకుంటారా అనేదే ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి మెటా న్యూస్కి మరిన్ని అపూర్వమైన విజయాలు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.